రైతు కంటనీరు పెడతా ఉంటే దాని గురించి కూడా స్పందించిన పరిస్థితి వీళ్ళు ఈరోజు మాట్లాడుతున్నారు బై పైగా బయటకు వచ్చి మాట్లాడతాడు ఈరోజు మన జగన్మోహన్ రెడ్డి ఫార్వర్డ్ చేస్తే వాట్సాప్లో ఫార్వర్డ్ చేస్తేనే కేసులు పెడుతున్నారు అని మాట్లాడుతున్నాడు జగన్మోహన్ రెడ్డి గారు మీరు మాట్లాడుతున్నారా అండి దాని గురించి వాట్సాప్లో చిన్న మెసేజ్ ఫార్వర్డ్ చేసినందుకు అరవై సంవత్సరాలు పైబడిన రంగనాయకమ్మ గారు ఒక సామాజిక కార్యకర్తను తీసుకెళ్లి సిఐడి ఆఫీసులో ఏ టైంలో కూర్చోబెట్టారో మీరు మర్చిపోయారా అదే అంకబాబు గారిని ఏ టైంలో కూర్చో తీసుకెళ్ళి కూర్చోబెట్టారో ఒక జర్నలిస్ట్ని మీరు మర్చిపోయారా అప్పట్లో నలందా కిషోర్ గారిని ఒక ఆయన ఇలాగే వాట్సాప్ మెసేజ్ పంపించినందుకు ఏం చేశారో మీరు మర్చిపోయారా ఒక ట్వీట్ని రీట్వీట్ చేసినందుకు ఇప్పుడు ఎమ్మెల్యే అప్పుడు మన గౌతి శిరీష గారిని తీసుకెళ్లి సిఐడి ఆఫీసులు ఎంతసేపు కూర్చోబెట్టారో మీరు మర్చిపోయారా ఇలాంటి ఎగ్జాంపుల్స్ తీయాలంటే మేము చాలా తీయచ్చండి ఇటువంటి పరిస్థితులు ఉన్న ఈ నేపథ్యంలో నేను ఒకటే కోరుకుంటున్నాను జగన్మోహన్ రెడ్డి గారిని జగన్మోహన్ రెడ్డి ఈరోజు మహిళలకి క్షమాపణ చెప్పాలి ఎందుకంటే ఒక మహిళ గురించి నీచాతి నీచంగా మాట్లాడిన వాడి ఇంటికి వెళ్ళి నువ్వు పరామర్శ చేస్తున్నావు అంటేనే మహిళల పట్ల నీకున్న చిత్తశుద్ధి అర్థమవుతుంది మహిళలకి ఎట్టి పరిస్థితుల్లోని కూడా క్షమాపణ చెప్పాల్సిన బాధ్యత జగన్మోహన్ రెడ్డి మీద ఉంది ఇవన్నీ ఒక పక్క జరుగుతున్నాయండి అంటే వీళ్ళు ఎలాగ మనల్ని మౌల్డ్ చేస్తారు ఎలాగ పబ్లిక్కి రాంగ్ మెసేజ్ పంపిస్తున్నారు అని చెప్పడానికి మీకు ఒక ఇక్కడ ఒక విషయం కూడా చూపించాలి ఇప్పుడు ఒక చిన్న వీడియో ఒకసారి మాట్లాడిన తర్వాత దాని గురించి మాట్లాడుకుందాం. ఒక్కసారి వీడియో ప్లే చేయండి ఒకసారి. భారతి గార్. జస్ట్ కొంచెం వినాలి. వీడియో థింగ్స్. క్రెడిబిలిటీ డిస్‌ప్లేడ్ ఇన్ ది యాక్యురసీ ఆఫ్ ది ఇన్ఫర్మేషన్ దట్ సో మనం ఇచ్చే ఇన్ఫర్మేషన్ యాక్యురేట్ గా ఉండాలా, ఫేర్ గా ఉండాలా. అంటే వి ఆర్ గివింగ్ వాయిస్ టు ద పీపుల్ అబౌట్ హూమ్ యు రైటింగ్. So, you ask the person about whom you are writing for their version, for their side of the story as well. So, whatever story we write, we should take their version as well. And all the facts that we know, we should present them. The story that whatever we present, we should not hide any fact, we should not overlook any fact. చూశారు కదా సాక్షాత్తు రెడ్డి గారు సాక్షి టీవీ సంబంధించి ఒక ప్రెస్ మీట్లోనో లేకపోతే ఒక స్పీచ్లోనో ఆవిడ మాట్లాడిన మాటలు అంటే నేను ఒకటే భారతి రెడ్డి గారికి ఒకటే అడుగుతున్నాను మా రెడ్డి గారు మీరు చెప్పిన దానికి చేసేదానికి ఏమైనా పొంతనుందా ఈరోజు ఎగ్జాంపుల్ చెప్తే వైఎస్ వివేకానంద రెడ్డి గారు మీ మామగారే మీ చిన్న మామగారే చంపింది ఎవరో మీకు తెలుసు కుట్లేసింది సాక్షాత్తు గంగిరెడ్డి గారు ఐ థింక్ మీ తండ్రి గారే కదా మీ తండ్రి గారే కదా ఆ రోజు వచ్చి కుట్లేశారు ఆ తర్వాత ఫస్ట్ గుండెపోటు అని చెప్పింది అదే సాక్షి టీవీ తర్వాత దానికి కుట్లు హాస్పిటల్కి ఎవరు హాస్పిటల్కి తీసుకెళ్లారు గంగిరెడ్డి గారు హాస్పిటల్కే తీసుకెళ్లారు అక్కడ గంగిరెడ్డి గారే కుట్లేశారు అక్కడ రక్తాలు చెరిపి కడిగేసింది వాళ్ళ తాలూకా బంధువులే ఆఖరికి సునీతమ్మ కనుక ఆ టైంలో అడగకపోతే పోస్ట్ మార్టం కూడా చేయకుండా దహన సంస్కారాలు కూడా చేయడానికి కూడా సిద్ధపడిపోయిన పరిస్థితి తర్వాత నెక్స్ట్ డే నారాసుర రక్త చరిత్ర అని ఒక పెద్ద బ్యానర్ ఐటెం చేసి ఈ ఈ బురదనంతటిని తీసుకొచ్చి చంద్రబాబు నాయుడు గారి మీద నెట్టడానికి ప్రయత్నం చేసి నెట్టిన పరిస్థితి ఇవే కాకుండా ఆర్ అప్పటి నుంచి చెప్తున్నానండి నేను ఎగ్జాంపుల్స్ చెప్తున్నాను ఎగ్జాంపుల్గా అదొకటి మెయిన్ ఎగ్జాంపుల్ కాబట్టి అది ఎగ్జాంపుల్ చెప్తున్నా ఈ రోజు పరిస్థితి చూస్తే ఒకసారి మీరు ఒక్కసారి ఇంకొక ఒక క్లిప్పింగ్ ఒకసారి చూడండి ఒకసారి ఒకసారి అది చూడండి ఒకసారి అది లైవ్ వైఎస్ఆర్సీపీ చీఫ్ వైఎస్ జగన్మోహన్ రెడ్డి నెల్లూరు టూర్ జస్ట్ ఒక్కసారి అది ఎలా చూడండి ఎస్ అక్కడ క్లో అక్కడ పాస్ చేయండి ఒకసారి మళ్ళీ బ్యాక్కి వెళ్ళి పాస్ చేయండి ఎస్ అక్కడ ఒకసారి చూడండి వ్యవసాయ మార్కెట్ కమిటీ బంగారుపాల్యం ఈరోజు సాక్షి టీవీలో కిందన చూడండి నెల్లూరు టూర్ వైఎస్ఆర్సీపీ చీఫ్ జగన్మోహన్ రెడ్డి నెల్లూరు టూర్ ఇది అఫీషియల్ ప్లేస్ వైఎస్ఆర్సీపీ అఫీషియల్ వైఎస్ కాంగ్రెస్ పార్టీ ఓకే ఇది సాక్షి టీవీలో వీళ్ళు ప్లే చేస్తున్నది అంటే ఇక్కడ ఏంటంటే అక్కడ వ్యవసాయ కమిటీ బంగారుపాల్యం జస్ట్ కొంచెం బ్యాక్ గ్రౌండ్ ఒకసారి ఇది నెల్లూరు టూర్ అని చూపిస్తారు అంటే జనాలు లేక జనాలను చూపించుకోవటానికి ఒక మబ్బి పెట్టడానికి అవాస్తవాల్ని వాస్తవంగా చిత్రీకరించడానికి లేనిది ఉన్నట్లు చిత్రీకరించడానికి సాక్షి టీవీ ఇంత దిగజారుడుతనానికి దిగజారుతుందా అమ్మా భారతిరెడ్డి గారికి నేను స్ట్రైట్ క్వశ్చన్ ఏమైంది మీ తాలూకా క్రెడిబిలిటీ మీ టీవీనే మీ టీవీలో వేసుకున్నదే ఈరోజు నేను ఎప్పుడు దగ్గర నుంచో మాట్లాడట్లా ఈరోజు మీ మీ క్రెడిబిలిటీ ఏమైంది ఎట్టి పరిస్థితుల్లోనే వాస్తవాలను హైట్ చేయకూడదని చెప్పున్నారు ఇందాక మరి ఎందుకు ఇలాగా చేయాల్సిన అవసరం వచ్చింది పక్క మా బంగారు ఉంది ఒకసారి అదే మనకి మెయిన్ కొంచెం రండి అది జస్ట్ పాజ్ చేయండి నెక్స్ట్ నెక్స్ట్ అంతవరకు ఎస్ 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 మధ్య మధ్యలో చూసారా అంటే ఒక యాభై సెకండ్ల వీడియోలోనే మధ్య మధ్యలోని పాతవి టూర్లు కూడా యాడ్ చేసేసి దాన్ని మిక్సప్ చేసేసి జనాలకి ఎటువంటి మెసేజ్ ఇద్దామనుకుంటున్నారు ఇదేనా మీ క్రెడిబిలిటీ ఇదేనా ఒక అదర్ కాయిన్ సైడ్ అదర్ కాయిన్ కాయిన్ అదర్ సైడ్ నుంచి చూపిస్తామని చెప్పారు దీనికి ఏం సమాధానం చెప్తారు దీనికి ప్రజలకి ఏం సమాధానం అనుకుంటున్నారు అంటే ఈ టూర్లలోని వీళ్ళు సాక్షి టీవీ పరంగా వీళ్ళు చేస్తున్న దుష్ప్రచారం ఒకవైపు లేనిది ఉన్నట్లు ఉన్నది లేనట్లు అవాస్తవాలను వాస్తవాలు కానీ వాస్తవాలను అవాస్తవాలు కానీ చిత్రీకరించే ప్రయత్నాలు చేయటం ఒక ఎత్తు ఒక పక్క నుంచి జగన్మోహన్ రెడ్డి క్లియర్ కట్గా బయటకు వచ్చి పోలీసుల మీద దుమ్మెత్తిపోయటం పోలీసులు నోటుకు వచ్చినట్టు చంద్రబాబు నాయుడు గారి గురించి నోటుకు వచ్చినట్టు మాట్లాడడం లోకేష్ గారి గురించి నోటుకొచ్చినట్టు మాట్లాడడం ఈరోజు ఆంధ్రప్రదేశ్ పరిస్థితి ఏంటి ఆంధ్రప్రదేశ్లో ఒక గాడిలో పెట్టడానికి ముఖ్యమంత్రి గారు ఎంత కష్టపడుతున్నారు ఒక ప్రతిపక్ష నాయకుడు హోదా లేకపోయినా ప్రతిపక్ష పార్టీకి ఒక నాయకుడిగా ఉన్నందుకు నువ్వు ఇవ్వాల్సిన ఒక సద్విమర్శలు చేయకుండా నోటుకొచ్చినట్టు ఇలాంటి మసిపూసి మారేడుకాయలు చేసే పరిస్థితి చేస్తూ ఉంటే ప్రజలు నిన్ను నమ్ముతారా నువ్వు చేసిన ఆ రోజు చేసిన కోడికత్త వ్యవహారం గులకరాయ వ్యవహారం అక్కడతో క్లోజ్ అక్కడి నుంచి బ్రజిల్ నమ్మే పరిస్థితులు అయితే కనిపించట్లే ఈరోజు మేము పరదాలు పెట్టట్లే మీకు హౌస హౌసరస్సులు చేయట్లే మీకు పర్మిషన్లు ఇస్తానమంటున్నాం కనీసం మహిళల మీద లేదు నేను ఈరోజు క్లియర్గా జగన్మోహన్ రెడ్డి చెప్తు గురించి చెప్తున్నా నువ్వు నిజంగా యాత్ర చేయాలి నిజంగా పరామర్శించాలంటే రెడ్డి గారి ఇంటికెళ్ళే పరామర్శించు కనీసం నీ మీద ఒక నమ్మకమైనా వస్తుంది ఎవరికైనా అటువంటిది ప్రసన్న కుమార్ రెడ్డి ఇంటికి వెళ్ళి పరామర్శించి ఎటువంటి మెసేజ్ ఇద్దాం అనుకుంటున్నావు ఇన్ ఫ్యూచర్లో ఎటువంటి మెసేజ్ ఇద్దామనుకుంటున్నావు ప్రజలకి మహిళలకు ఏ రకంగా నీ మీద నమ్మకం కలుగుతుంది అనుకుంటున్నావు నీ పార్టీలో ఉన్న వాళ్ళు నోటుకు వచ్చినట్టు మాట్లాడితే కట్టడి చేయలేని పరిస్థితిలో నువ్వు ఉండే పరిస్థితి నీది అది ఈరోజు ఒకటే మా ఒకటే క్లియర్గా చెప్తున్నానండి జగన్మోహన్ రెడ్డి ఎట్టి పరిస్థితుల్లోనైనా మహిళలకి క్షమాపణ చెప్పాలి తల్లికి చెల్లికి క్షమాపణ చెప్పాలి మహిళలందరికీ కూడా క్షమాపణ చెప్పాల్సిన పరిస్థితి ఉంది ముఖ్యంగా నేను భారతీ రెడ్డి గారిని ఒకటే అడుగుతాను భారతీ రెడ్డి గారు మీకు స్ట్రైట్ క్వశ్చన్ దీనికి మీరు ఏం సమాధానం చెప్తారు ఈరోజు మీ టీవీలోనే ఇలా మిక్స్ చేసి పాత టూర్ని కూడా ఈరోజు టూర్లో భాగంగానే చూపించుకున్న మీరు ఏ సమాధానం చెప్తారో చెప్పాల్ చెప్పాల్సిందిగా భారతీ రెడ్డి గారిని కోరుకుంటున్నా అట్ ద సేమ్ టైం మళ్ళీ మళ్ళీ చెప్తున్నా మీరు ఏదైనా మీటింగ్లు పెట్టుకోవాలనుకున్నా కూడా పర్మిషన్ ఉండడానికి మాకు ఎటువంటి అభ్యంతరం లేదు పరామర్శలకు వెళ్తున్నారంటే మీరు ఎంతమంది వెళ్తున్నారో చెప్తే దానికి సంబంధించిన బందోబస్తు ఇవ్వడానికి కూడా మాకు ఎటువంటి అభ్యంతరం లేదు కానీ పరామర్శ అని చెప్పి బల ప్రదర్శన చేస్తాము అదేవిధంగా ఇష్టం వచ్చినట్టు బిహేవ్ చేస్తామంటే కనుక ఊరుకునే పరిస్థితి లేదు మీకు ఇంకో విషయం చెప్పడం మర్చిపోయాను ఈ రోజు యాత్రలో కూడా మా కానిస్టేబుల్ ఒక కానిస్టేబుల్ మాలకొండయ్య గారు అనే కానిస్టేబుల్కి చెయ్యి ఇరిగిపోయింది ఈరోజు ప్రసన్న కుమార్ రెడ్డి గారి ఇంటి దగ్గర ఉన్న జనాలు కావాలని తోపులాట తోపు తోసుకుంటూ అక్కడికి వెళ్ళి అక్కడ ఉన్న మా కానిస్టేబుల్ చెయ్యికి కూడా ఇరిగిపోయే పరిస్థితి జగన్మోహన్ రెడ్డి గారు ఏ టూర్కి వెళ్ళినా కూడా అక్కడ ఏదో ఒక విషయం ఏదో ఒక ఇన్సిడెంట్ జరుగుతుంది ఆ రోజు మీరు తెలియదు రెంటపల్లి వెళ్ళారు అక్కడ ముగ్గురు చనిపోయి ముగ్గురు చనిపోయిన పరిస్థితి పొదిలి దగ్గరికి వెళ్ళేసరికి ఆడవాళ్ళ మీద తిరిగి చెప్పులు ఇసిరి రాళ్ళు ఇసిరే పరిస్థితి కనిపించింది పొగాకు రైతుల దగ్గరికి వెళ్ళి పొగాకును కూడా తొక్కేసిన పరిస్థితి మామిడిపల్ల రైతులు పరామర్శకి వెళ్ళి మామిడిపల్లిని కూడా తొక్కించేసిన పరిస్థితి పరిస్థితులు ఎలా ఉన్నాయి ఒక్కసారి మనం కూడా ఆలోచన చేసుకోవాల్సిందిగా కోరుకుంటూ మళ్ళీ మళ్ళీ చెప్తున్నామండి లోన్ మళ్ళీ వేరే మాట్లాడితే కేసులు పెట్టేస్తున్నారు కేసులు అంటారు చెయ్యిలరు కొట్టేస్తే చంపేస్తే కేసులు పెట్టరా అండి కేసులు పెట్టరా కాబట్టి మేము చెప్తున్నాం ఒకటే అండి లాన్ డాడర్ ఇబ్బంది కలిగేటట్టుగా ఏదైనా చర్యలు తీసు ఉన్నా మేము చర్యలు తీసుకుంటాం అదేవిధంగా ప్రజలకు ఇబ్బంది కలిగేటట్టు ఏమైనా ఉన్నా కూడా కంపల్సరీగా మేము చర్యలు తీసుకుంటాం ఏంటండి ఎస్ నిజంగా ఏమి జరగకుండా చూడాల్సిన బాధ్యత పోలీసులు దాని ఆయన మాటలు మాట్లాడినప్పుడు ఆయన దేనికి కమిట్ అయ్యాడో దానికి కమిట్ అవ్వమనండి ఆయన ఆన్ పేపర్ దేనికి కమిట్ అవుతున్నారు మేము ఇంతమందే వస్తాము మేము ఎక్కడ జనాలు మొబిలైజ్ చేయట్లేదు మేము పలానా దగ్గర హెలికాప్టర్ దిగుతాము పలానా టైంకి జైలుకి వెళ్ళి పరామర్శిస్తాము అక్కడ నుంచి ఇన్ని కిలోమీటర్లో ప్రసన్న కుమార్ రెడ్డి ఇంటికి వెళ్ళి పరామర్శిస్తాము ఇంతమందితో వెళ్తున్నాము వెళ్ళమానండి మేము కూడా సహకరిస్తాం మేమేమి ఇంట్లో కూర్చోండి నోటీసులు ఇవ్వట్లేదు కదా వాళ్ళకి మీరు రండి మీరు ఎంతమంది చెప్తారు దానికి స్టాండ్ బై అవ్వండి మేము కూడా అలాగే మీకు పర్మిషన్స్ ఇస్తాము ఏమి జరగకుండా ఉండే బాధ్యత తీసుకుంటాము మీరేమో పరామర్శని పేరు పెట్టి బల ప్రదర్శన చేస్తా ఉంటే ఎలా అవుతుంది ఒకసారి అతను కూడా ఆలోచన చేసుకోవాలి కదా కాదండి హత్య చేయాలి అనుకున్నారని అతను మాట్లాడుతున్నాడు అసలు ఎందుకు ఆ సిచ్యువేషన్ వచ్చిందన్న సంగతి ఎందుకు మాట్లాడట్లా ఇప్పుడు ఆయన ఆయన అక్కడ ఉన్నాడా లేదా ఏం జరిగింది అన్నది పోలీస్ ఎంక్వైరీలో తేలుతుంది ఈరోజు కాకపోతే రేపైనా పబ్లిక్కి చెప్తాం ఓకే అసలు దాన్ని గల కారణాల గురించి మాట్లాడమనండి బేస్ మాట్లాడమనండి ఇప్పుడు ప్రసన్న కుమార్ రెడ్డి నోటుకు వచ్చినట్టు వాళ్ళు మాట్లాడడం కరెక్టేనా ప్రసన్న కుమార్ రెడ్డి చెల్లెలు వరస అయ్యే వ్యక్తి గురించి అంత వ్యక్తిత్వ హననం చేయడం కరెక్టేనా ఆవిడ చెల్లెల వరస అవ్వటమా అవన్నీ కాదండి ఒక మహిళ ప్రజాప్రతినిధి ఈరోజు సిట్టింగ్ ఎమ్మెల్యే సిట్టింగ్ ఎమ్మెల్యే అలాంటి ఆవిడ గురించి నోటికొచ్చినట్టు నువ్వు పబ్లిక్ మీటింగ్లో మాట్లాడుతుంటే పక్కన కూర్చున్న మిగతా ప్రజాప్రతినిధులు చప్పట్లు కొడతారా అండి దాన్ని దాని గురించి మాట్లాడేందుకు జగన్మోహన్ రెడ్డి దాని గురించి మాట్లాడేందుకు దమ్ముంటే నియంత అలాంటి పదాలు ఆయన నోట్ ఆయనకి సూట్ అవ్వండి ఎందుకంటే అటువంటి పదాలన్నీ కూడా బాగా యాప్ట్గా గుర్తొచ్చే వ్యక్తి జగన్మోహన్ రెడ్డి అంటే లాస్ట్ ఐదు సంవత్సరాలు చూశారు నియంత పరిపాలన ఎలా ఉంటుంది హిట్లర్ పరిపాలన తలదన్నేటట్టుగా పరిపాలించాడు జగన్మోహన్ రెడ్డి అన్నది అందరికీ తెలిసిందే దానికి తగ్గట్టుగానే పదకొండు మంది పదకొండు సీట్లు ఇచ్చి కూర్చోబెట్టిన పరిస్థితి మనందరికీ తెలుసు అందులో మీ పాత్ర ఉంది నా పాత్ర ఉంది అందరి పాత్రలో ఉన్నాయి అంతే కదా కానీ ఈ ఆ రోజు ఈయన రోజు అలా మాట్లాడడం నిజంగా చంద్రబాబు నాయుడు గారు నియంతలా మాట్లాడితే కనుక ఈరోజు జగన్మోహన్ రెడ్డి రోడ్ల మీదకి వస్తాడా ఇంతమంది రోడ్ల మీదకి వచ్చి మాట్లాడతారా మేము ప్రజాస్వామ్యబద్దంగా వెళ్తున్నాం ప్రజాస్వామ్య పరంగా అతనికి ఉన్న హక్కుల గురించి మేము మాట్లాడుతున్నాము ఇస్తున్నాము కానీ యాజ్ పర్ రూల్ వెళ్ళండి అని చెప్తున్నాము యాజ్ పర్ రూల్ వెళ్దాం అంటేనే నియంత అంటే ఓ నోటు వచ్చిన మాట్లాడే పరిస్థితుల గురించి ఏం మాట్లాడాలి వాళ్ళు క్వశ్చన్ చేయడం ఏంటంటే ఎవరు ఎవరింటికి వెళ్ళి చేయాలనుకుంటే ఎవడు ఊరుకోరు లాండ్ ఆర్డర్కి ఇబ్బంది కలిగే పరిస్థితి వస్తే అటువంటి ఎటువంటి వ్యక్తి మీద అయినా చర్యలు తీసుకోవడానికి ఎన్డీఏ కూటమి సిద్ధంగా ఉంది అందులో ఎక్కడ కూడా బ్యాక్ స్టెప్ వేసే పరిస్థితి లేదు ఫస్ట్ థింగ్ అది ఎవరైనా సరే ఏమండి మళ్ళీ మళ్ళీ చెప్తున్నా భారతిరెడ్డి గారి గురించి ఒక మాట మాట్లాడాడంటేనే సోదరులా భావించి గౌరవ ముఖ్యమంత్రి గారు ఇమీడియట్గా యాక్షన్ తీసుకొని తెలుగుదేశం పార్టీ కార్యకర్త అయిన అతన్ని కూడా రిమాండ్కి పంపించిన పరిస్థితి ఆ రోజు కేసు పెట్టిన పరిస్థితి మేము తప్పును తప్పులాగే చూస్తాం కప్పిపుచ్చాలని మేము చూడటం కానీ ఒకటి మాత్రం చెప్తున్నాం మహిళల గురించి నోటుకొచ్చినట్టు మాట్లాడేటప్పుడు కూడా ఇలాంటి క్వశ్చన్సే వేసుకోమని మాత్రం వాళ్ళకి చెప్తున్నాను నేను ఆయన కాంటాక్ట్ సర్టిఫికేట్ ఇస్తారు కానీ ప్రజలు ఇవ్వాలండి కాంటాక్ట్ సర్టిఫికేట్ ఏదైనా ఎవరికైనా ఏ పొలిటీషియన్స్కైనా విషయం ఏంటంటే కేసులు నడుస్తున్నాయి దర్యాప్తు నడుస్తుంది కేసులు చెప్తాయి ఎవరు నీతి మంతులు ఎవరు నెమ్మదస్తులు ఎవరు నిజాయితీ పర్లేదు అని కోర్టులు చెప్తాయి ఎందుకు మనకు కంగారు పడ్డాల్సిన అవసరం ఉంది ఎందుకు మీకు అంత తొందర ఎందుకు జనాలు క్యూరియాసిటీ బిగ్ ఇప్పుడుకి వచ్చి బిగ్ బాస్ షోలోనే బిగ్ బాస్ ఎవడో తెలియట్లేదు ఏముందండి ఈరోజు దర్యాప్తులో భాగంగా కొన్ని కొన్ని చోట్ల రైడ్లు జరుగుతాయి కొన్ని కొన్ని దర్యాప్తులో భాగంగా జరుగుతూ ఉంటాయి అది ఎలా చట్టం తన పని తను చేసుకెళ్ళిపోద్ది అంతే మనం లాస్ట్లో అల్టిమేట్గా ఏం జరిగిందన్న దాని గురించి మాట్లాడుకోవాలంతే చిన్న చిన్న టెక్నికల్ ఇష్యూస్ ఉన్నాయండి టెక్నికల్ ఇష్యూస్ క్లియర్ అయిపోతే చెప్పేస్తాం వన్ ఆర్ టు డేస్ ఏం లేదబ్బా అంతే కదా థ్యాంక్ యూ